కాంగ్రెస్ పార్టీది ఎంత మోసం, ఎంత దగా, ఎంత నయవంచన అంటే ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు చెప్పిళ్ళు. అవి చేస్తామన్నారు, గెలిస్తే గెలిచిళ్ళు. కానీ నాలుగు వందల ఇరవై హామీలు పక్కన పెడతాం, ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు మాట్లాడుకుందాం. తెల్ల రేషన్ కార్డుదారులకు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుకుంటే కరెంటు ఫ్రీ ఇస్తాం, జీరో బిల్లు ఇస్తామని అన్నారు. నాది తెల్ల రేషన్ కార్డు, నేను అమలు పని చేస్తా. నా పేరు babumiya, అమలు పని చేస్తా. నేను పనికి వెళ్ళిన రోజే నాకు వేతనం వస్తుంది, వెళ్ళిన రోజు నాకు డబ్బులు రావు. ఇది ఐదు నెలల కరెంటు బిల్లు నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు. అంతకుముందు కూడా ఐదు నెలల కరెంటు బిల్లు చూసిన, ఈ నెల అన్న జీరో బిల్లు వస్తుంది, ఇంకో నెల అన్న జీరో బిల్లు వస్తుంది అని చెప్పేసి అక్కడిక్కడికో ఆఫీసుల చుట్టూ తిరిగినా కానీ కాలేదు. ఐదు వేలు కట్టినప్పుడు ఇప్పుడు మళ్ళీ ఐదు వేల రూపాయల వరకు మళ్ళీ కట్టాలి. నేను చేసే అమలు పని, నాది తెల్ల రేషన్ కార్డే, నాకు నాది తెల్ల రేషన్ కార్డే. నేనేమో బిజినెస్ చేయను, నాకేం గవర్నమెంట్ జాబ్ లేదు, ఇంకేదో వ్యాపారం కూడా నేను చేయను. అమలు పని చేస్తా, కూలి పని చేస్తా, జీరో బిల్లు లేదు. అలాగే గ్యాస్ ఇయ్యాలనే వచ్చింది, తొమ్మిది వందల అరవై రూపాయలు కట్టి తీసుకున్నా. పని లేదు, ఇటు ఐదు రోజులు బట్టి పనికి పోలేదు, జ్వరం వచ్చింది, ఆరోగ్యం సహకరిస్తలేదు, ఒళ్ళని నొప్పులు, ఎంజిఎం చుట్టూ అటు ఇటు తిరుగుతానా. ఎంత మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కరెంటు బిల్లు డబ్బులు మిగులుతాయి అనుకుంటే, గ్యాస్ డబ్బులు మిగులుతాయి అనుకుంటే నేను ఇంత బాధపడతానా, రాష్ట్ర ప్రజలు ఇంకెంత బాధపడతారు? ఇంత మాయ మాటలా, ఇంత మోసపు మాటలా? మళ్ళీ మీరు వస్తారా? ఏదో అధికారం ఒక్కసారి చేజిక్కించుకున్నారు, మళ్ళా చేజిక్కించుకుంటారా? రాష్ట్రం అంతా అల్లకల్లోలం ఉన్నది, వల్ల కాడైతాంది. ఇంత ఘోరమైన పరిస్థితి. ఒక ఒక తండ్రికి పది మంది కొడుకులు ఉంటే వాళ్ళ ఇద్దరు కొడుకులకే న్యాయం చేస్తాను, ఎనిమిది మందికి అన్యాయం చేస్తాను. ఆ ఇద్దరు కొడుకులు రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ఉన్నదని డప్పు కొట్టుకుంటారు. మిగిలిన ఎనిమిది మంది నాలాగా బాధపడతారు. రెండు గ్యారంటీలే చక్కగా లేవు, ఇక ఆరు గ్యారంటీల గురించి ఏం మాట్లాడుకుందాం. కానీ కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయింది, ఇక మళ్ళీ రాదు. ఇక మళ్ళీ కేసీఆర్ ఎత్తాడు, మళ్ళీ BRS వస్తుంది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న, వరంగల్.